పెళ్లి చేసుకున్న అరుణ్ రోజాని ప్రేమ్ ఇంటికి కారులో తీసుకుని వస్తాడు. ఇక అలా అరుణ్ రోజా పెళ్లి చేసుకుని రావడం చూసిన చంద్రిక ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. మరోపక్క దీక్ష తన తల్లి ఒడిలో పడుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక గుమ్మం దగ్గరికి వచ్చిన అరుణ్ని రోజాని దీక్ష కోపంగా చూస్తూ ఉంటుంది. హర్ష అరుణ్ వాళ్ళతో కుడికాలు లోపలికి పెట్టి రండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా రమాదేవి గాజు సీసాలను గుమ్మం కేసి పగలగొడుతూ ఉంటుంది. గుమ్మం లోపలికి అడుగు పెడితే చంపేస్తాను, అంతకు ముందు కూడా ఇదే చెప్పాను, జరిగింది పెళ్ళి కాదు, అసలు అది నా కోడలే కాదు అని చెప్పి రమాదేవి రోజా వైపు కోపంగా చూస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో అక్కడే ఉన్న చామంతి రోజా వైపు కోపంగా చూస్తూ తన జీవితం ఏమవుతుందోనని లోపల బాధపడుతూ ఉంటుంది. మరోపక్క రోజా మాత్రం అరుణ్ని పెళ్లి చేసుకున్నందుకు ఎంతో ఆనందంగా ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.